నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయ సమీకరణలు చాలా వేగంగా మారుతున్నాయి. ఒకప్పుడు ఇక్కడ చక్రం తిప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పూర్తిగా వెనుకబడిపోతుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ఆధిపత్యాన్ని కొనసాగించాలనే పట్టుదలతో ఇవాళ స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో సంచలనాలకు తెరలేపుతుంది కాంగ్రెస్ పార్టీ. మరోవైపు తెలంగాణలో మరింతగా పుంజుకోవాలని కూడా బీజేపీ ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది అంతగా సాధించినటువంటి విజయాలను అయితే మాత్రం బీజేపీ తీసుకురాలేకపోతుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం కొంత మరింత వేడెక్కిందని చెప్పాలి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ప్రధాన పోటీ అనే అంశాన్ని ఇవాళ కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ లెక్కలోనే లేదని బీజేపీ టార్గెట్ చేసి ప్రచారంలో దూసుకెళ్లాలని కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా కొంత వ్యూహాన్ని మార్చినటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఎక్కువ లోక్సభ స్థానాలు గెలిచేందుకు ప్రధాన అడ్డంకిగా బీజేపీనే ఉంటుందనేది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ తొమ్మిది, బీజేపీ నాలుగు, కాంగ్రెస్ మూడు స్థానాల్లో గెలిచినటువంటి నేపథ్యం. అయితే హైదరాబాద్లో ఎంఐఎం ఒక సీటు విజయం సాధించింది. అప్పుడు తెలంగాణలో అధికారంలో ఉండి కూడా తొమ్మిది స్థానాలు సాధించడం వల్ల బీఆర్ఎస్కు కొంత షాక్ అనే చెప్పాలి. కానీ ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్, ఆదిలాబాద్ అప్పుడు బీజేపీ విజయ డంకా మోగించింది. ఇప్పుడు ఆ సిట్టింగ్ స్థానాలను కూడా నిలబెట్టుకోవడంతో పాటుగా మిగతా చోట్ల కూడా కొంత కాషాయ జెండా ఎగరేయాలని కూడా బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు గత ఎన్నికల్లో మల్కాజ్గిరి, నల్గొండ, భువనగిరి మాత్రమే గెలిచినటువంటి కాంగ్రెస్ ఈసారి పదిహేను స్థానాలపైన కూడా కన్నేసింది. సో ఇక తెలంగాణలో అధికారం ఉండటమే కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశంగా ఖచ్చితంగా చెప్పాలి. అయితే ఇవాళ లోక్సభ ఎన్నికల్లో పరిస్థితి కొంత విభిన్నంగానే ఉంటూ ఉంటుంది. అసెంబ్లీ మూడుకి పార్లమెంట్ మూడుకి కొంత తేడా ఉంటుంది. సో ఇక కేంద్రంలో వరుసగా రెండుసార్లు గెలిచినటువంటి బీజేపీ హ్యాట్రిక్ విజయం పైన, మూడోసారి విజయం పైన కూడా కొంత కన్నేసింది. కానీ మోడీనే తమ గ్యారంటీ అంటూ కూడా ప్రచారం చేస్తుంది. మరోవైపు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, అట్లాగే కీలక నేతలు పార్టీ మారడంతో డీలా పడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కూడా కొంత ప్రయత్నాలు చేస్తోంది. అయినప్పటికీ కూడా కొంత పోరాడినా ఫలితం లేకపోతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీజేపీగానే ఖచ్చితంగా మారింది. కేంద్రంలో బీజేపీని గద్దె దించాలనే లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తోంది. ఇక తెలంగాణలో కూడా పార్టీని దెబ్బకొట్టాలని కూడా ప్రయత్నాలు చేస్తోంది. అందుకే మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో తీసుకెళ్లాలని కూడా ఇక్కడ నేతలకు సూచించింది. అలాగే తమ గ్యారంటీని కూడా ప్రజల్లోకి మరింతగా చేరువ చేయాలని ఏదైతే ఆ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చేసిందో దాన్నే ఇవాళ మార్గనిర్దేశకం చేసుకుంటూ కొంత ఆ గ్యారంటీలు ఏ విధంగా అమలు చేశారనే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ కొంత గ్యారంటీలు ప్రధానంగా ఇవాళ అమలవుతున్నటువంటి విధానం. సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ ఈ నినాదాన్ని కూడా కొంత ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. ఈ గ్యారంటీలను అమలు చేసాం, ఇవి కూడా అమలు చేస్తాం. మరోవైపు మోడీ చేసేటువంటి అనేక ఏదైతే అరాచకాలైనా లేకుంటే ఫినాన్షియల్ ఫ్రాడ్స్ అయినా, ఎలక్ట్రల్ బాండ్స్ ఇష్యూ అయినా, ఇట్లా అనేక అంశాలు మోడీ డెమోక్రసీని ఏ విధంగా కొంత కిల్ చేశాడు, ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూని చేశాడు, మరోవైపు సిబిఐ, ఈడీ లాంటి సంస్థల్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడు, ఇట్లా అనేక అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా ఇవాళ టార్గెట్ బీజేపీగా కాంగ్రెస్ కొత్త అస్త్రాన్ని సిద్ధం చేసుకుని ముందుకు కదులుతోంది. బీఆర్ఎస్ పార్టీ టార్గెట్గా ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ను కొట్టింది, బీఆర్ఎస్ కుప్పకూలిపోయింది, ఇవాళ నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు టార్గెట్ బీజేపీగా కాంగ్రెస్ పార్టీ ముందుకైతే కదులుతోంది. For more please watch hashtag.